కానీ నాకు ఇప్పుడు నువ్వు గుర్తు పెట్టుకో ఇప్పుడు ఒక మెసవి పోయినావు అన్నం తిన్నావు ఏమో అమ్మ పచ్చడి లేదు అన్నాడు ఆ ఇంకా నా మెస్సుగా రావద్దు అన్నాడు ఆ మెస్స రావద్దు మెసో పోతా ఏమయ్యే నూట యాభై రూపాయలు డబ్బులు తీసుకున్నావు మెసలో భోజనం పెట్టావు సాంబార్ బాలేదు పచ్చ బాగలేదు ఒక హితువు చెప్పావు అంత మాత్రం నువ్వు నా మెసగక రావద్దు అన్నాడు అని మెసకు రాను ఇంకో మెసో పెడతా లేదా మా ఇంట్లో తింటా లేదా నేను వండుకుంటా లేదా పెరుగు పెట్టు లేదా స్విగ్గీ టొమాటో పెట్టుకుంటా అంత మాత్రం అల్లు అర్జున్ గారితో సినిమాలో మాత్రమే చేయాలని ఎవరు పెట్టుందా మీరు అడిగారు కదా నేను ఆయన నిందించట్లే వచ్చిన దానికి నేను తప్పించుకోకూడదు నేను తప్పించుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి అది వదిలేసి ఇప్పుడు అది వద్దు నేను అలా సినిమా ఇండస్ట్రీ చిత్తూరు నాగర్ గారి టైంలో నుంచి చిరంజీవి గారి టైం వరకు వచ్చింది కెమెరామ్యాన్లు విఎస్ఆర్ సాంగ్ గారి దగ్గర నుంచి చోటా గారి దగ్గర నుంచి ఈరోజు వరకు వచ్చింది కమిడియన్లు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఫిలిం ఛాంబరు ప్రొడ్యూసర్ కౌన్సిల్ జూనియర్ ఆర్టిస్ట్ సంఘం ఏమన్నా కెమెరా సంఘం కెమెరాలు కెమెరా మేనిస్ట్ ఎన్ని పెద్ద పెద్ద క్రాఫ్ట్స్ అవి ఎవ్వరు ఏ దాన్ని అణిచివేయలేరు నాకు ఆ రోజు జరిగి తప్పునిపించిందా నేను చెప్తా ఈరోజు నిలబడ్డాను అంతే నేను ఆ విషయం నేను వెనక్కి తగ్గను ఇప్పుడు మీరు అడకపోతే నేను చెప్పేవాడు కాదు ఎప్పటికైనా కట్టుబడి ఉంటా నీకు ఉంటే నేను బతుకున్నంతకాలం రోజు ప్రశ్నిస్తూ ఉండు నేను కట్టుబడి ఉంటా నేను కట్టుబడి ఉంటా నేను కట్టుబడి ఉంటా పోతామండే ఏ రోజు బాము షుగర్ వస్తే పావట్లేదా థైరాయిడ్ వస్తే పావట్లేదా అంతు పట్టిన జబ్బు వస్తే పావట్లేదా ప్రశ్నించి పోదాం ఎదురు ఎదురు క్వశ్చన్ పోదాం ఏముంది దాంట్లో నాకేం ఇబ్బంది తీసుకోకపోతేనే ఇబ్బంది నాకు ఈ రోజు ఇబ్బంది అనిపిస్తుంది అమ్మాండే ఈరోజు రోజు జబర్దస్త్లో కానీ ఈరోజు ఉన్న నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు కానీ ఇరవై ఐదు మంది క్యాబినెట్ మిని ఇరవై ఐదు మంది ఎంపీలు కానీ క్యాబినెట్ మినిస్టర్లు కానీ వాళ్ళు కూడా నాలాగే ఒక అమ్మ అబ్బాకి పుట్టొచ్చిన వాళ్ళే వాళ్ళు కూడా వాళ్ళ సంఘర్షణ స్థితి వాళ్ళు ఉద్యమం కావచ్చు వాళ్ళ డిగ్రీ కాలేజీల్లో వాళ్ళు లీడర్లు అయి ఉండొచ్చు తర్వాత ఏదో ఒక ఉద్యమం మీద వాళ్ళు తిరుగుబాటు చేసి ఉండొచ్చు ఆ తర్వాత కాలంలో వచ్చి ఉండొచ్చు నిలబడి ఉండొచ్చు అది ఎవరికి వ్యతిరేకం కాదు ఎవరికి వ్యత్యాసం లేదు నాకు అనిపించింది నా బాడీలో ఉంది నేను ప్రశ్నిద్దాం అనుకున్నా ప్రశ్నించాను అంతే ఒకసారి ముందుకెళ్ళిన తర్వాత క్షమాపణ చెప్పే పరిస్థితి ఏ రోజు నేను తెచ్చుకోను క్షమాపణ చెప్పే విధంగా నేను తప్పు చేయను నా జీవితంలో నేను ఎవరికి క్షమాపణ చెప్పను మార్పులు ఏంటి టీడీపీలోనే టీటీడీలో సార్ టీటీడీలో టీటీడీ పోస్టులకి నేను అర్హున ఉన్నవాడినే నాకు అర్హత ఉందా లేకపోతే మనం ఏదో పది మైకులు పెట్టుకొని మాట్లాడినంత మాత్రం అది అర్హత అని నేను అనుకోను మనకి ఒక సామాన్యుడిగా ఈ రోజుడికి నేనే కండువా తెచ్చుకున్నా నేను వేసుకున్నా నేను మాట్లాడుతూ ఉన్నా నేను స్వచ్ఛందంగా చేస్తున్నా నేను మామూలుగా వెళ్ళానన్నా నేను వెళ్ళిన పద్ధతి కరెక్ట్ కాదు ఆ పాయింట్ కూడా కరెక్ట్ కాదు నేను కలిసే పద్ధతి అమ్మా పాలిటిక్స్ అంటే నేను అవునమ్మా అమ్మా ఇదిగో ఇలానే ప్రతి వారం ప్రెస్ మీట్ పెట్టుకుంటాను అందరినీ పిలుస్తాను ఆ వారంలో జరిగిన ప్రతి పని మీద నేను మాట్లాడతాను

వెళ్ళిపోయారండి గారు వెళ్ళిపోయారు పోసాడు గారి గురించి వదిలేండి నేను నేను అన్నాను నేను మాట్లాడాను అతను అనే అవును పెడతా ఎవరు చేస్తాడు ఇప్పుడు ఎఫ్డిసి చైర్మన్కి గారు రిజైన్ చేయలేదు అన్నారు చేయకుండా ఇంట్లో దాన్ని ఆ రోజు నేను మాట్లాడినప్పటి నుంచి ఈ రోజు వరకు బయటకు రాలా బయటకు వచ్చి కనీసం ఓడిపోయిన తర్వాత అయినా ప్రజలు మమ్మల్ని ఎందుకు ఓడించారు మేము తెలుసుకుంటాం మేము నేర్చుకుంటాం అని కూడా లేదు అమ్మా బైరెడ్డి బట్ శ్రీరెడ్డిని ఎవరు గుర్తించట్లేదు అంటున్నారు మంచి పాయింట్ అర్థమైంది ఆవిడ తపన ఆవిడ తాపత్రం నాకు తెలిసింది ఇప్పుడు బైరెడ్డి కూడా వయసులో ఉన్నాడు పొరక వయస్సు వయసు ఉత్సాహమైనటువంటి ఉత్సుకతతో కూడినటువంటి వయసు కాబట్టి నువ్వు ఎలాగో వన్ సైడ్ లవ్ కాబట్టి ఓసారి ప్రపోజ్ చే ఎల్లు బైరెడ్డి రెడ్డి దగ్గరికి వెళ్ళు అతను కూడా పట్టేసుకుంటారు అతనికి ఏముంది ఇప్పుడు ఇద్దరు కలిసి అంటే ఇద్దరు కలిసి ఒకరినొకరు అర్థం చేసుకోవడమే నిజమైనటువంటి పరమార్థం ఇప్పుడు వయసారి చెప్పి వెళ్ళి బయటిని పిలిపించుకొని ఇద్దరు మాట్లాడుకొని ఏమ్మా ఏంది పరిస్థితి ఏందనుకుంటే వాళ్ళ ఇష్టాలు వాళ్ళవి అందరికీ వచ్చారు అందరికీ సంతోషం ఓం నమో వెంకటేశాయ జై శ్రీరామ్